ఈ 6 అలవాట్లు ఉన్నవారు శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. అయితే ఆ 6 అలవాట్లు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడికి ఇష్టం లేని 6 అలవాట్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారానికి అధిపతి Shanishwara. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడింది. కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారిని శనిదేవుడు ఇష్టపడడు. ముఖ్యంగా మానవులు చేసే కొన్ని పనుల వల్ల శనిదేవుడు తీవ్ర ఆగ్రహానికి గురై వారి మీద తన ఆగ్రహాన్ని చూపిస్తాడు. ఈ నేపథ్యంలో శనిదేవుడికి కోపం తెప్పించే 6 అలవాట్లకు దూరంగా ఉండటం మంచిదని పండితులు సూచిస్తున్నారు. శనిదేవుడి ఆగ్రహానికి గురి కాకుండా ఉండటానికి మనం ఏ ఏ అలవాట్లకు దూరంగా ఉండాలో తెలుసుకుందాం. అంతలోపు ఈ వీడియో చూసే వారందరూ ఓం Shanishwara నమః అని ఒక కామెంట్ చేయండి. పాదాలను నేలకు రాస్తూ నడవవద్దు. చాలామంది పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఇలా చేస్తే అశుభ ఫలితాలు రావడం, చేసిన పనులు చెడిపోవడం, ఆర్థిక కష్టాలు ఎప్పటికీ పోకుండా కొనసాగుతూ ఉండటం వంటివి జరుగుతాయి. ఇలా శబ్దం చేస్తూ నడవడం వల్ల శని దృష్టి మనపై పడి అనేక సమస్యలతో ఇబ్బంది పడతారు. కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు. చాలామంది ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కనిపిస్తారు. ఇలా చేయడం చాలా అశుభం. ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారిపై ఒత్తిడి చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఇలా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కూర్చోవడం వల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురి కావాల్సిందే. వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శనిదేవుడికి నచ్చరు. ఇలా వడ్డీ వ్యాపారం చేసేవారు అధిక వడ్డీలు వసూలు చేయటం వల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. అందుకని ఇలాంటి వారు వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండాలి. ఏదో ఒకరోజు అధిక వడ్డీల వల్ల సంపాదించిన సంపద మొత్తం పోయి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని అర్థం బ్యాంకుల్లో వచ్చే వడ్డీ డబ్బు కాదు, మీ దగ్గర ఉన్న డబ్బుతో చేసే వడ్డీ వ్యాపారం. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేయడం. సాధారణంగా కొంతమంది దారిలో వెళ్ళేటప్పుడు లేదా నడిచేటప్పుడు ఎక్కడా పడితే అక్కడ ఉమ్మివేసే వాళ్లను మీరు తరచుగా చూస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఈ చెడు అలవాటు కారణంగా మీ జాతకం బలహీనపడుతోంది. ఈ చెడు అలవాటు ఉన్నవారు అనేక సమస్యలను, బాధలను ఎదుర్కోవాల్సి వస్తుంది. బాత్రూంను మురికిగా ఉంచడం. ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతోంది. అయితే ఇంట్లో ఉన్న ప్రతి భాగం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. సాధారణంగా స్నానం చేసిన తర్వాత కొంతమంది బాత్రూం శుభ్రం చేయకుండా వదిలేస్తారు.
ఇలా బాత్రూమ్ మురికిగా ఉండటం వల్ల వాస్తు దోషాలు పెరగడమే కాకుండా జాతకంలో చంద్రుడు కూడా అశుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. అలాగే శనిదేవుడి ఆగ్రహం వల్ల అనేక బాధలు అనుభవించాల్సి వస్తుందని పండితులు సూచిస్తున్నారు. పాత్రలు కడగకుండా వదిలేయడం. సాధారణంగా కొంతమందికి భోజనం చేసిన తర్వాత పొట్ట నిండుగా ఉండటంతో ఏ పనిని చేయాలనిపించదు. ఈ క్రమంలో భోజనం చేసిన పాత్రలను అలాగే ఉంచుతారు. అయితే భోజనం చేసిన వెంటనే పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచడం వల్ల శని దృష్టి ప్రభావం పెరుగుతోంది. అందువల్ల భోజనం చేసిన తర్వాత ఎంగిలి పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అందుకే ఇలాంటి తప్పును మీరు ఎప్పుడూ చేయకండి. వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచితే కష్టపడి పనిచేసిన సంతృప్తికరమైన ఫలితాలు రావు. పాత్రలను సరైన స్థానంలో ఉంచటం వల్ల చంద్ర శని దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. శనిదేవునికి కోపం వస్తే రాజును సైతం పేదవాడిగా మార్చేస్తాడు. సంతోషంగా ఉన్నప్పుడు అతను తన భక్తులపై వరాలు కురిపిస్తాడు. శనిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు. కానీ శనిదేవుడు నిజమైన భక్తితో స్వచ్ఛమైన హృదయంతో చేసిన పనికి సంతోషంగా ఉంటాడు. శనిదేవుడికి కోపం వస్తే మనిషికి అనేక రకాల సమస్యలు వస్తాయి. పని పూర్తి చేసిన వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా శనివారం ఖచ్చితంగా కొంత నష్టం ఉంటుంది. మీకు కూడా ఇలాంటివి జరిగితే మీరు శనిదేవుణ్ణి శాంతింపజేయడానికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. శనిదేవుడికి ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఇప్పుడు ఈ వీడియోలో మనము కొన్ని పూజలను తెలుసుకుందాము. శనిదేవుడు సంతోషించినప్పుడు మీ జీవితంలోని ప్రతి దుఃఖం తొలగిపోతోంది. బ్రహ్మముహూర్తంలో రావి చెట్టుకు నీరు సమర్పించి ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. చెట్టుకు నమస్కరించిన తర్వాత 7 ప్రదక్షిణలు చేయాలి. శనివారం రోజు బిచ్చగాడికి నూనెతో చేసిన వస్తువులను నైవేద్యంగా పెడితే శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. అలాగే శనివారం రోజున బిచ్చగాళ్లకు నల్ల వస్త్రాలు దానం చేయాలి. శనివారం నాడు సుందరాకాండ పారాయణం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సాయంత్రం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత మీ ఇంట్లో ఇనుప వస్తువులో నువ్వుల నూనెతో దీపం వెలిగించి అగరబత్తులను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషించి మీకున్న ఆర్థిక కష్టాలను తీరుస్తాడు. మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది. ఇలా 18 శనివారాలు కనుక మీరు చేసినట్లయితే మీకు ఏలినాటి శని ప్రభావం ఉండదు. శనివారం నాడు నల్ల కుక్కకు రొట్టె, నల్ల ఆవుకు ధాన్యాలు, నల్ల పక్షికి ధాన్యాలు, నల్ల చీమలకు నువ్వులు సమర్పించినట్లయితే మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి.
శనిదేవుడిని న్యాయకర్మ ఫలితాల దేవుడిగా భావిస్తారు. అవి ఒక వ్యక్తికి అతని మంచి పనులకు అనుగుణంగా మంచి ఫలితాలను, చెడు పనులకు చెడు ఫలితాలను ఇస్తాడు. కాబట్టి శనిదేవుడిని ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకొని మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనుకుంటే ఓం Shanishwara య నమః అని ఒక కామెంట్ చేసి ఆ శనిదేవుడిని ప్రసన్నం చేసుకుందాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.